ఎవరిది ఇది?
అదే
అది
కింద పడిపోయిందంటే అదే నేను చూసుకుంటాను.
ఏడున్నది?
ఆడ చూసుకుంటాడా
ఏం చూసుకుంటావు స్వామి?
చూసుకొని తమ్మెట్టుకుని పెట్టబట్టి అది బయటకు వచ్చి పడినది ఆడ.
ఇదో నీ
ఏ అప్పదే అది, ఇది కూడా నీదే కదా.
అది నాదేంటే ఇదే ఇప్పుడు మనిషి కూర కోసం పోయినాడు తాగి
ఆ మంచి నా మంచిని తీసుకునింది.
అదో స్వామి, అదాడు నీది.
అది ఇంటికి తీసుకొని పోయేటి అంటే
ఏమి ఇది నీది కాదు, ఎవరితో వేరే వాళ్ళది పడిపోయినట్టుందిలే.
ఏ ఆ మంచి ఇప్పుడు తీసుకున్నాను నేను చూసినా.
లేదే వాళ్ళదే. నాదైతే నేను అడగకపోతున్నా, ఇప్పుడు అడుగుతున్నా లేదా?
చూడు, ఆ మంచిదేలే అది.
నీదే అది ఆడ ఒకటి ఉంది, రెండు ఉన్నాయి.
ఇదే తాగిపోయినాడంటే ఆ మనిషి ఇప్పుడు కూర కోసం పోయిన వస్తాడు చూస్తాడు.
ఏమి ఏం పేరు దీని పేరు? ఏం పేరు చెప్పు.
చీపు కదా, చీపు
దీనికి పేరు ఏం లేదా?
సర్లే దాని పేరు చెప్పు.
చీపు అంటే 100 రూపాయలు 100 రూపాయలు కోటలు అయ్యా.
అయిపోదిలే, అప్ప తీసుకున్నాడు, నేను కూడా చూసినా.
చూడు
ఇప్పుడు నువ్వు ఎన్ని తీసుకున్నావు?
రెండు
అదో రెండు, ఒకటి రెండు.
కాదంటే ఇదోడా తాగే
ఏ అది ఉత్త బాటిలు.
బి
అప్ప తాగిపోయినాడు ఇప్పుడు.
మీ మంచినా కథలు కాదు, నువ్వేం దెంగాలని పో పో.
ఏ
ఆడికి
నాకాడ
నువ్వేం వికారాలు
అయ్యా
దొరికింది,
తెంగుతున్నావా ఏం? ఈ అయిపోకు.
తమ్మేటి పండు పెట్టుకుంటే కింద పడిందంటే దారి దాడా.
యో ఈడ పడింది నాకు.
అదే మరి ఆడ కూర్చుంటే మా దాంట్లో ఎక్కడికి వచ్చేటప్పుడు ఎక్కడికి వచ్చి కూర్చున్నాం మరి.
నువ్వు ఇప్పుడు ఇక్కడికి వచ్చి నాదంటే ఎట్టయితే అది అయిపోది.
నాయన
ఆడ అయిపో కూర్చొని తాగేవాడు ఏం ఈ అయిపోది.
అది కదండి బా, కూర్చుంటే కింద పడిపోయా.
ఇప్పుడు నువ్వు పోదెంకున్నావు, పోగొట్టు.
ఏడా ఇక్కడ కూర్చుంటే కూర కోసం వస్తాడు చూస్తుంది ఇప్పుడు మనిషి తాగిపోయినాడు.
సరే సగం సగం వేసుకుందామా వేరే బాటిల్లో?
ఎందుకు అయిపో లెక్క పెట్టినాడు అయిపోకి?
నీ పాసు కానీ ఏంది మనం మీ సావుకారులు అట్టంటే మేము ఇప్పుడు చూడు
ఒరే నీ దొరికింది, నాకు దొరికినా
దొరికిందంటే నాది అంటుంటే నువ్వు దొరికిన దాంట్లో భాగం పంచుకుంటుంటివి.
తీ బ్రాండ్ చూద్దాం. తీ ఉండు.
నువ్వు ఎందుకు పట్టుకోకు,
ఏంది ఏంది ఇది? ఏం నీది ఏమన్నా ఉండు బా, ఎంత పై చెప్పు.
నా చేతికి ఇచ్చి మాట్లాడు, పక్కకురా.
100 రూపాయలు బా, 100.
100 రూపాయలా?
ఇదే చూడట నెంబరే.
ఉండు.
99 అది నేను కొనకచ్చుకునేలే.
ఏ అయిపోదే లేదు.
ఇప్పుడు ఈ క్వార్టర్లన్నీ 100 రూపాయలు బా ఇప్పుడు కొనుక్కొచ్చినట్టు
99లే నాయన అది.
ఇది అది చూద్దాం.
ఏదో 100 పెద్ద
నువ్వు పక్కకు రా. ఏంది
రెండు
బాటిలోనా
అది? ఇప్పుడు అదో చూడు, వేరు చూడు, రెండు.
చూడు, ఎందుకు రెండు 100 రూపాయలు కదబ్బా?
రెండు చూడు కానొచ్చా
చూడు సూపు చూడు, రెండు వేరు.
చూడు, అదో అప్ప దాంట్లో కలుపుకున్నానులే.
ఏం బా చూడు బా, నువ్వు ఎట్ట తెచ్చట మరి నీ పాసు మాదని పాదం కొని నువ్వు ఎట్ట
అప్ప ఏం
నాకు ఆడబడింది సామి.
తెచ్చట. సరే మరి మేము ఇందాక వచ్చి కూర్చున్నప్పుడు లేదు మరి అది ఆడ లేదు.
లేదు కదా ముందు, ఇప్పుడు పడింది అంటే ఇంకా నీది కాదు.
ఇప్పుడు పడిందంటే నాది కాకుండా ఇంకెవరిది అది ఉంటే నాకు గంటల తేడా ఎవరు ఒక్కరు లేరడా.
ఇంకా ఎవరున్నారు ఇక్కడ? అప్ప ఒక్కడే ఉండేది. ఏం
కావాలంటే వాళ్ళని కూడా అడుగుతుడు మంగళవారం కుడతా.
నేను చూసాను, అప్ప తీసుకున్నాడు కానీ
నువ్వు ఎన్ని కొనుక్కున్నావు చెప్పు, కరెక్ట్గా చెప్పు.
ఇప్పుడు రెండు ఏడా
అయ్యో రెండు, ఇందో రెండు.
అది ఉత్త బాటిల్ అప్ప కలుపుకున్నాడు.
నీళ్ళు కలిపి ఇది ముందు తాగిపోయినాడు. ఇప్పుడు వస్తాడు చూస్తాడు ఇప్పుడు
అయినా నువ్వు ఏంది కర్రలు పడుతున్నావు? అప్ప బాటిల్ అయిపోకి ముందు
అన్నా నువ్వు ఫోన్ నేను మాట్లాడకుండా నాకు దొరికింది. ఏ నీకు దొరికితే, నీకు బంగారం దొరికితే అట్టే
పోయేదేంది? అయిపోది అయిపోకి అలా
కూరలు తీసుకుని వస్తాడు అబ్బా, కూరలు తీసుకుని వస్తాను మనిషి.
ఇచ్చావా?
కానీ లేప ఏం
నువ్వు దొరికితే నువ్వు అట్టే మాట్లాడతావు, దొరికినాక ఏందో ఒకటి ఉండాలి కదా, సగం
అవు కనీసం అయ్యప్ప ఏం
అరే నీ పాసుకోవాలా బే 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 కాదు పిట్టి పిప్పిడి పిప్పిడి అన్న బే నీ కాదులే ఇంకా నీ పాసుగానే నాది కాదా?
మా పెద్ద నాయన కన్నా చూడు అయిపో 50-50 అంటా అంటే అయిపోది కాదు. అయిపోది అయితే 50-50 అని ఎందుకంటాడు అయిపో?
ఆయప్ప బాధపడుతున్నాడు మళ్ళా.
మరి నువ్వు బొంగ పడుతుంటే ఏం చేయాలి మరి?
నువ్వు నీదైతే 50-50 అవతలికన్నారా ఇతలికన్నారా అన్నాను.
సర్లే చెప్పు.
నువ్వు నీదైతే 50-50 అని ఎందుకంటే నాది నాకు మొత్తం కావాలంటావు.
అంటాను నేను అంటుంటే నువ్వు బొంగ పడుతుంటే ఏం చేయాలి ఇంకా?
ఏం భంగపడేది కాదు. నాకు నీకు దొరికినాక నీదైతే నాదైతుంది అది.
మరి అందుకే సగం సగం అన్న వేసుకోవాలి ఇంకా. నువ్వు నీవు కాకపోతే నువ్వు పడకపోతున్నట్ట.
దా సగం సగం అంటాడు అయిపోది కాదు స్వామి. చూడు నువ్వైనా చెప్పునా సగం సగం అంటారు ఎవరన్నా?
నాది కాకుంటే మరి తమ్మెట్టి పని జోబీలా
ఆయప్ప లెక్క పెట్టాడు కాబట్టి అయ్యప్పకి ఆ బాధ ఉంది.
సరే సరే
కాటన్ ఇటు
చెప్పు.
ఇక పెట్టుకొని ఇట్ట పెట్టుకుని కూర్చొని అట్ట అటు బయట ఉంటుంది కింద వస్తుంది చూడు.
చూపించాడు చూడు అయ్యప్ప అట్ట పెట్టుకుని నాడు ఆట కింద పడింది అది.
ఏది పల్లేది?
ఆ తమ్మెటికాయ ఉంది అందుకని బయట ఉంటుంది.
ఏది ఏడబడింది చూపి పడినది ఎట చూపి?
నేను అట్ట ఇటు చూడగానే బయట ఉంటుంది కింద.
అది పల్లె ఇప్పుడు ఎట పల్లేదే?
మరి అట్ట తిరుక్కుంటుంటే ఏం అడ్డమా?
అదే అప్పుడు రెండు బాటిల్ ఉన్నాయి కాబట్టి ఒకదాని మీద ఒకటి పడింది.
పల్లేదే అది ఇప్పుడు.
మరి అడ్డం చేస్తుంటే అట్ట ఏం చేయాలి?
అది పల్లేదు ఇప్పుడు. అది పడింటే నేను ఒప్పుకునేడు నిన్ను. అది పడిందే ఇప్పుడు?
ఒకదాని మీద ఒకటి ఉంటే పడతాయిలే కదా.
నువ్వు ఎందుకు కానీ
ఏ అయిపోది.
అది కింద పడిందే ఇప్పుడు? నువ్వు జోయిలో పెట్టుకున్నావు, అది కింద పడిందే?
నువ్వు ఇన్ని కథలు ఎందుకు స్వామి? అవన్నీ వద్దులే. తెచ్చే పోయి లేకపోతే దెంకపోతే దెంకపోతే నీ పాసుకొని బీదలు కట్టి సొమ్ము చేయబాక.
ఎందుకు చాబా ఏం లెక్క పెట్టింది నువ్వు?
ఈ మాట అన్నా బాగుంది జంగబో. నువ్వేంది నా నువ్వేంది మధ్యలో ఏంది నీదేంది?
పాసుగా
ఓ ఇదో తీసుకో మందులే. ఏ సారదా ఏం ఎందుకు విడిచి పెడతావు?
పని పనిలన్నా భంగ పడుతుంటే మనం ఏం చేస్తాం పాపం.
మంచి
ఏంది ఏం లెక్క పెట్టినా మనం ఏం ఊరికి తీసుకున్నాను?
అయిపోయి కాదులే. అయిపోతే అయిపోయి 50-50 అని ఎందుకంటాడు?
అది కాకుండా మరి భంగ పడతాడు, భంగ పడుతుంటే
పట్టుకో తీసుకో,
అయిపోయి 50-50 అంటాడంటే ఏముండదు.
బెయ్యాలి మరి నువ్వు.
నీదే అని తీసుకో.
ఆడొచ్చాడు ఆయన.
ఈ మాది పెట్టుకొని ఏంది 100 రూపాయలది?
నువ్వు భంగ పడకూడదు, కావాలంటే ఆ అప్పు ఇవ్వాలా.
ఒక నిమిషం చెల్లు అన్నా, ఒక నిమిషం చెల్లు పట్టుకో చెప్తా.
అదే ఏం ఇస్తారాలా? మాదిగా లెక్క పెట్టింది చూడు బా, మందే కదా ఇది.
అట్లా కాదు నా, నువ్వు చెయ్యి ఇటు ఇటు నా తాగుతానికి
సరే మరి
మళ్ళా ఏం రాయితో దెంగుతా చూడు బా, రాయితో దెంగుతాడు మనం దెంగలేం.
ఎందుకు నేను మర్యాద అయ్యి
పనిలే బా, తీసుకోపో
ఏ ఎందుకు పో దెంగుతావు?
అయిపోయి కాదులే. అయిపోయి పో అంటా అంటే నీకు అర్థం కాలే.
ఇడిచిపెడతావు.
తీసుకోపో. ఇంకా ఏం చేస్తాం మరి? నువ్వు కొట్టేదానికి వస్తుంటే మరి మందు
ఎవరు
నేనే కొట్టాను, నాకేం
దింకొని కొడతా,
ఎందుకు కొడతాడు?
పని కొట్టను నీకు.
ఏం
మందు దింకొని కొడతా, మళ్ళీ కొట్టేదానికి వస్తుందా?
అయిపోది అయితే అయిపో పో అంటాడు తీసుకో నువ్వంటా పో అని.
అన్ని మాటలు మేము మాట్లాడుతున్నాం మరి.
నీ చెల్లుదే నేను పోతా పో అను నువ్వు.
ఏ సెల్లు, ఏ ఫస్ట్ సెల్లు తేట ఆడికి పోతావు నువ్వు?
అయిపోయింది కాదు కాబట్టి పో అంటున్నాడు. ఏమి
ఏం యా ఊరు నీది ముందు?
నీదే ఊరు, నువ్వు బాగానే వస్తున్నావే.
నాది ఊరే, మరి నీది ఊరే కదా, ఈ ఊరే కదా. ఏం నీదే ఊరు ముందు?
నేను ఇప్పుడు చూసినా అయిపో చూసింటే అయిపడగల. నువ్వు బాగానే సపోర్ట్ అవుతావు, నీ మంచినా
మా మంచి కాబట్టి సపోర్ట్ వచ్చేది. సరే సరే కానీ అయిపోయి పోనీ.
వీళ్ళే బాయప్ప,
ఆయన అయిపోది కాదులే స్వామి. నువ్వు అయిపోయి ఉన్నీలేని ఎందుకంటాడు? అయిపోది అయితే అయిపోది ఉన్నీలే అంటాడా?
వీళ్ళే అయ్యప్ప. వీడు నాకు తెలుసు గలాట పెట్టుకోవాలని చూస్తున్నాడు.
నేనేం గొల్లాడ పెట్టుకోను, నేను కొట్టను, నాకేం అవసరం లే.
గలాట పెట్టుకుని ఏం చేస్తాడు చెప్పు?
లే గలాట పెట్టుకోవాలని చూస్తున్నాడు, నాకు తెలుసు అప్పుడే మనిషి కథ,
ఏ మనుషులు తొడకొచ్చామేమి?
ఏది?
ఏ మనుషులను తొడకొచ్చాం?
అవు మా మనుషులే.
మనిషి కథ చూస్తాను అప్పుడే కనుక్కోకూడదంట బా.
పోయి రాప నాయన తొడుకొని పో నువ్వు పో, నువ్వు నీకేం పని? అయిపోయి సొమ్మంటున్నాడు, నాదిని మాడుతున్నావు, నీకేం మధ్యలో ఏ మంచి ఎట్టయితాడు నీ మంచి?
ఏ అప్ప మా మంచి అంటే
నువ్వు వస్తున్నావు ఇప్పుడు, నువ్వు దెంగనీకుండా వెళ్ళి ఇంకా అమ్మా
ఏం బా తీసుకో, మన ఇద్దరం వేసుకుందాంలే తీసుకో.
వీడింట్లో అప్ప
ఏ
ఇద్దరు
వీడు వీళ్ళే.
యాడికి పోతావు?
ఏ చేతిలో దే. ఏ.